ఆటోమేటిక్గా కూడా పెరిగిపోతుంది అది. దానికనే చైర్మన్ గారు ఏందనుకున్నామంటే ఈ సిస్టమ్ ద్వారా, అయ్యే సిస్టమ్ ద్వారా వాళ్ళకు ఏ టైంకు రావాలనో గంట ముందు వచ్చేస్తే డైరెక్ట్ దర్శనం చేసుకునే అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు లోపల ఉండొద్దు, స్వేచ్ఛగా బయటనే ఉండాలి, ప్రసాదాలు తిని వాళ్ళ సమయం వచ్చినప్పుడే లోపలికి దర్శనం రావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతోటి బోర్డు నిర్ణయం తీసుకుంటే అది పెండింగ్ పడ్డది. ప్రతిసారి కూడా పదే పదే గుర్తు చేస్తూ ఒకసారి టోకెన్ తీసుకున్నప్పుడు రెండు గంటల ముందు వచ్చేస్తే లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవాలనేటువంటి దాంతోటే ఈ బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. రెండోది దర్శనాలకు సంబంధించింది. గతంలో ఏ బోర్డు కూడా లేనన్ని కోట మేము తగ్గించారు, తగ్గించుకున్నాం. ఎందుకంటే జనం పెరిగారు కాబట్టి. గతంలో సిఫారసు లేఖలు బోర్డు మెంబర్కు ఆరు ఉండే, మూడు వందల వంద ఉండే. ఇవాళ బోర్డు మెంబర్కి యావరేజ్ రోజు రెండు లీటర్లు, మూడు వందల కూడా రెండు లీటర్లు వచ్చేటువంటి పరిస్థితి. బోర్డు మెంబర్స్ కోటానే ఎయిటీ పర్సెంట్ తగ్గించుకోవడానికి కారణం చైర్మన్ గారి ఆధ్వర్యంలో భక్తులకు పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచనతోటి వారి ప్రతి నిర్ణయం కూడా అనునిత్యం వీళ్ళ కోసము, జనం కోసమే, భక్తుల కోసమే. ఇవాళ మెనూను కూడా ప్రత్యక్షంగా వెళ్ళినప్పుడల్లా చూసి మెనూలో అదనంగా యాడ్ చేయవలసిన దాని గురించి కూడా ఆలోచించేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. ఈ బోర్డు దాదాపు ఇప్పటి వరకు చరిత్రలో ఏ బోర్డు కూడా చేయనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అందుకనే చాలా మంది రాజకీయ నాయకులు ఆరోపణలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఇది ఆరోపణలు చేయడం లేదు, మేము మేము పని చేసి ఏం చేసినామని చెప్పుకోవడానికే మేము ముందుకు వచ్చినాం. అంటే అప్పుడు అదే చెప్తున్నా, అప్పుడు ఇరవై మూడు వేల మందిలో ఎంతమంది వచ్చినా అవకాశం కల్పించేది. ఇప్పుడు యావరేజే డెబ్బై ఎనభై వేలు అయిన తర్వాత జిల్లా కేంద్రాల పరిస్థితి ఏమైంది అనుకున్నామంటే ఆచరణ సాధ్యంగా అన్నటువంటి జనం టెంపుల్కే డైరెక్ట్ వచ్చిన తర్వాత జిల్లాల వాళ్ళకు టోకెన్లు ఇచ్చి ఏం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఒక గంట రెండు గంటల ముందు వచ్చేది ఇది ఒక్కటి మాత్రమే శాశ్వత పరిష్కారం. టోకెన్ తీసుకొని ఆ టైంకు సకాలానికి వచ్చేస్తే సరిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఉంది. రెండోది అకామిడేషన్కి సంబంధించింది. ఇరవై ముప్పై వేల మందికి మించి అకామిడేషన్కు లేదు. రోజు ఎనభై వేల మంది వస్తున్నారు. ఇలా బోర్డు మెంబర్లకు కూడా కనీసం ఐదు రూమ్లకే కేటాయించారు. బోర్డు మెంబర్స్ కూడా బయట ఉన్న వాళ్ళకి తెలియదు ఏందనుకున్నాం అంటే ఎన్ని రూములు రాస్తే అన్ని రూములు ఇస్తారండి. బోర్డు మెంబర్ కూడా తర్వాత ఫస్ట్ టైం చరిత్రలో బోర్డు మెంబర్ కూడా మేము వెళ్ళినా కానీ మా రెంట్ మేమే కట్టుకుంటాం, మేము టికెట్ కొనుక్కుంటే కూడా మేము కొనుక్కుంటాం. అంత పారదర్శకమైనటువంటి దానికి ఇక్కడ శ్రీకారం చుట్టిండ్రు.